శ్రీకాకుళం జిల్లాలో భారీగా నకిలీ మద్యం. సారవకోట మండలం అవలంగి గ్రామంలో ఉన్న శ్రీ దుర్గా వైన్ షాపులో 205 లీటర్ల నకిలీ మద్యం పట్టివేత. నకిలీ మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్న జిల్లా Deputy Commissioner of Prohibition and Excise. పరారైన wine shop యజమాని, సిబ్బంది. పేద రోగులకు ముఖ్యమంత్రి సహాయ నిధి కొండంత అండగా నిలుస్తోందని ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. గన్నవరం, బాపులపాడు, ఉంగుటూరు మండలాల్లో పలువురికి సీఎం సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా బాపులపాడు మండలం వీరవల్లి హైస్కూల్ ముఖద్వారం వద్ద కమిటీ కుర్రోళ్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడు ఊరేగింపు నిమజ్జనం ఘనంగా నిర్వహించారు. మంగళ వాయిద్యాలతో గణేష్ ఊరేగింపు వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని వీరవల్లి ఎస్ఐ శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా విచ్చేసి కొబ్బరికాయ కొట్టి ఊరేగింపు ప్రారంభించారు. ఈ నెల 18 నుండి ప్రారంభం కానున్న ఏపీ అసెంబ్లీ సమావేశాలు. సెప్టెంబర్ 18న ఉదయం 9 గంటలకు శాసనసభ ప్రారంభం. ఉదయం 10 గంటలకు శాసన మండలి ప్రారంభం. యూరియా పంపిణీపై జిల్లా కలెక్టర్లు ప్రత్యేక దృష్టి సారించాలి. రాష్ట్రంలో యూరియా నిల్వలు, సరఫరాలపై కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన మంత్రి అచ్చెన్నాయుడు. పెదపాడు మండలం పెదపాడు గ్రామంలో ఆధునీకరించిన మండల విద్యాశాఖ అధికారి కార్యాలయాన్ని ప్రారంభించిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. గురు పూజ దినోత్సవం సందర్భంగా పెదపాడు మండలంలో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతగా ఎంపికైన ఆరుగురు ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పేరుతో 10 మందికి ఆహారాన్ని అందించే అన్న సమారాధనలు నిర్వహించడం మంచి కార్యక్రమమని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. దానాల్లోకెల్లా అన్నదానం చాలా గొప్పదని ఆయన పేర్కొన్నారు. గుడివాడ పట్టణం ఎన్టీఆర్ కాలనీ శివారు గణేష్ నగర్లోని త్రిశక్తి త్రిమూర్తి స్వరూప శ్రీ సిద్ధి వినాయక ఆలయం నందు గణేష్ నవరాత్రి మహోత్సవ వేడుకల్లో భాగంగా శుక్రవారం భారీ అన్న సమారాధన కార్యక్రమాలు నిర్వహించారు. గిరిజనులకు మంత్రి నాదెండ్ల మనోహర్ శుభవార్త చెప్పారు. దీపం 2 పథకం క్రింద 14.2 కిలోల గృహ వినియోగ ఎల్పిజి సిలిండర్లు ఉచితంగా అందించనున్నట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి మహిళకు రెండు ఇందిరమ్మ చీరలు అందించనున్న కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక్కొక్కటి 800 రూపాయల విలువ గల రెండు నాణ్యమైన చీరలు అందించనున్న ప్రజాప్రభుత్వం. ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా సెప్టెంబర్ 22 నుండి 30 వరకు రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల చీరల పంపిణీ.
తెలంగాణలో 27,000 ప్రభుత్వ పాఠశాలలు ఉంటే వాటిల్లో 24 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. కానీ ప్రైవేటు పాఠశాలలు 11,000 ఉంటే వాటిల్లో 34 లక్షల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. పిల్లలకు సరి అయిన నమ్మకం కల్పించే పనులు మా ప్రభుత్వం చేయకపోయి ఉండాలి, లేదా అవన్నీ అమలు చేసిన మీ వైపు నుండి ఆలస్యం అయి ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.